కృష్ణ. ఆనందం ఎక్కడుంటుంది? ఆనందం సాక్షాత్ శ్రీకృష్ణుడి దగ్గర ఉంది. మరి శ్రీకృష్ణుడు ఎవరంట? ఆనంద ఘన నిధి, గని అంతగా ఆనందం ఆయన దగ్గర ఉంది, అంతులేనంతగా ఉంది అన్నమాట. మరి కృష్ణుడు ఇక్కడ ఎప్పుడు అవతరిస్తారు? భగవద్గీతలో చెప్తున్నారు, దుష్టులను శిక్షించడం కోసము, శిష్టులని రక్షించడం కోసము అవతారం తీసుకుంటాను అని చెప్పేసి. అంతేనా? అంతకుమించి ఇంకేమి చేయరా అంటే చేస్తారు. ఆయన దుష్టులను శిక్షించాలి అంటే ఆయన సాక్షాత్ ఈ భూమి మీదకి దిగి రావాల్సిన అవసరం ఏం లేదు. ఆయన ఎక్కడుండైనా ఏ పనైనా చేయగలరు. ఆయన ఏంటి, ఏ అంగంతోనైనా కూడా తను ఆ పనిని చేయగలుగుతాడు. మరి అలాంటి శ్రీకృష్ణుడు ఇక్కడ ఎందుకు అవతారం తీసుకుంటున్నాడు అంటే ఆ ఆనందాన్ని మనకి పంచడం కోసంగాను తను అవతారం తీసుకుంటున్నాడు. మరి ఎలాంటి రూపంతో తను ఇక్కడికి వస్తున్నాడు? సచ్చిదానంద విగ్రహ స్వరూపం. మరి చిత్ అంటే ఏంటి అంటే మూడు రకాల శక్తులను కలిగి ఉంటుందన్నమాట. హ్లాదిని, సంధిని, సంవిధి. మరి సంధిని శక్తి అంటే ఏంటి అంటే ఆయన వచ్చేటప్పుడు ఇక్కడ ఆయన ఉండేటటువంటి ధామాన్ని ఏర్పరుస్తారు. అంటే గోకులం, బృందావనము, తర్వాత ఆయనతో ఉండేటటువంటి ఆంతరంగిక పార్షదులు, ఆసన, శయ్యన, పాదుక ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. మరి సంవిధి అంటే ఏంటి అంటే మనం ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నాం కదా, మనం అజ్ఞానంలో ఉన్నామన్నమాట. మనకి భగవంతుడితో ఉన్నటువంటి సంబంధ జ్ఞానాన్ని చెప్పేదన్నమాట. మరి హ్లాదిని, హ్లాదిని అంటే హ్లాదిని శక్తి యొక్క సారము ప్రేమ. మరి ప్రేమ యొక్క సారము భావము, భావం యొక్క సారము మహాభావము. మరి మహాభావం యొక్క సారం ఏంటి అంటే శ్రీమతి రాధారాణి. ఆ విధంగా తను తన శక్తితో ఇక్కడికి వచ్చి తను లీలలు చేస్తూ ఉంటారనమాట. ఆ లీలలు ఎప్పుడైతే మనం వింటామో భగవంతుడి యొక్క ఆనందాన్ని మనం అనుభూతి చెందుతాము. ఆ విధంగా మనము ఆనందాన్ని పొందగలుగుతాము అన్నమాట. మరి శ్రీమతి రాధారాణి ఎలా? శ్రీమతి రాధారాణి సాక్షాత్ కృష్ణుడి యొక్క శక్తి స్వరూపిణి. తను ఏకై ఆత్మ, రాధాకృష్ణ ఏకై ఆత్మ, దోయి దేహదారి. వాళ్ళిద్దరూ ఒకే ఆత్మ. కాకపోతే వాళ్ళు ఇలాంటి లీలలు చేయడం కోసం గాను, మనకి ఆయన యొక్క ఆనంద అనుభూతిని పంచడం కోసం గాను తను వివిధ లీలలు చేస్తూ ఉంటారనమాట. దానిలో ఆ లీలల్లో చేసేటటువంటి భాగంగా ప్రముఖురాలైనటువంటి శ్రీమతి రాధారాణి, ఆమె హ్లాదిని శక్తి. హరే కృష్ణ.